kakinada rural Vasireddy యేసుదాస్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించిన సందర్భంగా మీడియా సమావేశం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వాసిరెడ్డి యేసుదాస్ను నియమించిన నేపథ్యంలో kakinadarural మండలం రమణయ్యపేట వాసిరెడ్డి యేసుదాసు నివాసంలో టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, రూరల్ శాసనసభ అభ్యర్థి పంతం నానాజీ, ఇతర నాయకులు, కార్యకర్తలు ఆయన్ను ఆత్మీయంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వాసిరెడ్డి యేసుదాసు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, నందమూరి తారక రామారావు స్థాపించిన టీడీపీ పార్టీ పాలనలో అనేక కొత్త కొత్త ఆవిష్కరణకు, బడుగు బలహీన వర్గాలకు ఎంతో ఉపయోగపడే పథకాలు అందించి ప్రజల గుండెల్లో టీడీపీ సుస్థిర స్థానాన్ని సంపాదించిందన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడికి పార్టీ పదవి వచ్చేలా సహాయ సహకారాలు అందించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా టీడీపీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రూరల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పంతం నానాజీ గెలుపుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేసి ఎన్నికల్లో విజయం సాధించేలా కృషి చేస్తామన్నారు. అనంతరం పంతం నానాజీ మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు ఎన్నికైన సమయం నుండి ఇప్పటి వరకు కొన్ని గ్రామాలకు వెళ్లలేదని, మేము ఇంటింటికి ప్రజా సమస్యల కోసం తిరుగుతున్న సమయంలో స్థానిక ప్రజలు మా వద్ద వారు ఆవేదన చెందారని ఆరోపించారు. రూరల్ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా స్థానిక శాసనసభ్యులు వైఫల్యం చెందారని ఆరోపించారు. పూర్తిగా స్థానిక శాసనసభ్యులు వైఫల్యం చెందారని ఆరోపించారు. రాబోయే కూటమి ప్రభుత్వంలో ఇటు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అటు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన
లోకల్ మేనిఫెస్టో పెట్టుకుని టోటల్గా ఫస్ట్ మౌలిక సదుపాయాలు మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పము. అది ఇస్తాం ఏది ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేస్తారు. అవి అవి నూటికి నూరు శాతం అర్హులకి ఇచ్చడం జరుగుతుంది. ఇంకోటి చేస్తూ ఉన్నారు ఇక్కడ లోకల్లో ఏంటంటే ఒక ఓ బొమ్మ ఒకటి అట్టు తిరుగుతారు, ప్రతి వాడికి ఓ బొమ్మ ఇచ్చేస్తున్నారు, అది పట్టా అంటున్నారు. పత్రికా మిత్రులకు కూడా ఇచ్చినట్టు తెలిసింది, డూప్లికేట్ పట్టాలు దారిలో ఉన్నాయా,
సంతకాలు కూడా ఎలా పెట్టేస్తున్నారు.
అన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు, మోరు వాళ్ళే కొడేస్తున్నారు, అన్నీ వాళ్ళే కొట్టేస్తున్నారు.
ఎంఆర్ఓ అంటున్నారు.
అది ఎతికితే అక్కడ ఎక్కడ దొరకట్లేదు. అందుకని ఈసారి బాగా దాని మీద ఫోటో చూడాలి. ఆడు ఇలా తిప్పితే నవ్వుతూ కనపడతాడు, ఇలా తిప్పితే ఏడుతూ కనపడతాడు. అది నవ్వుతూ ఉందో ఏడుతూ ఉందో తెలుసులేదు దాని మీద ఉన్న ఫోటో. అదొకటి ఆశ్చర్యకరమైన సంఘటన. ఆడు నవ్వినప్పుడు ఒకే వెళ్తున్నారు, ఇలా ఏడిచినప్పుడు ఒకే వెళ్తున్నారు. వెళ్ళి అన్నీ వెళ్ళి ఎదుగుతున్నారు, ఎదిగితే ఎక్కడ దొరకట్లేదు. అందుకని అది అలరైపోయింది. అది అలరైపోతే ఈవేళ కొత్త స్కీమ్ పెట్టాడు, పట్టాలన్నీ ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇంట్లో ఇంటికి తీసుకెళ్ళి పెట్టించుకున్నాడు. ఇప్పుడు మొన్న కోడ్ వచ్చే లోపల పట్టుకుని ఇంటికాడ పెట్టించుకున్నాడు. ఏంటి ఈ డూప్లికేట్ పట్టాలే, అక్కడ స్థలాలు లేని పట్టాలే పెట్టించుకున్నాడు. బయట పన్నెండో అక్టోబర్ మన మే పన్నెండో తారీఖు రాత్రి ఇస్తాడట. పో రాత్రి పట్టా అందుకుంటే పొద్దున ఒకటి తీసి మధ్యాహ్నం వెళ్తే అక్కడ సైట్ ఉండదు.
అది అది ఆ తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు. కాబట్టి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఆ పట్టాలు సరైనవి కాదు, సరిగ్గా చూసుకోండి. అక్కడ భూమి ఉందో లేదో చూసుకోండి. రాత్రి తగ్గ పొద్దుట వెళ్ళినా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నిజంగా మీకు భూమి వస్తే, నిజంగా అది మీ ఊర్లో ఎత్తే, మీకు మీకు అందుబాటులో ఎత్తే, అదే మునిగిపోయి పాతెట్టి శ్మశానాలు గట్ట కాకుండా ఉంటే అతనికే ఒకటి, నేను కాదని నేను అనట్లేదు ఖచ్చితంగా. కానీ ఇవన్నీ డూప్లికేటు, ఇవన్నీ దొంగ అన్నది మటుకు అందరూ కూడా గుర్తించాలని చెప్పి చెప్తూ, మౌలిక సదుపాయాలు కూడా చేయలేనటువంటి ఎమ్మెల్యే ఓటేస్తారా? ఇంతమంది స్థానికులుండి కొన్ని ఇంతమంది ఎంతో కాలంగా ఏ పదవులు లేకుండా పోరాటాలు చేస్తా స్థానికులకి ఏదో ఒకటి చేద్దామని తిరుగుతున్నారు. మా అందరికి మా అందరికీ దృష్టిలో పెట్టుకుని ఓటేస్తారా అన్నది ఒకటి మీరు ఆలోచించుకోవాల్సిందిగా. గత ముప్పై నలభై సంవత్సరాలుగా సైకిల్ గుర్తుకు అలవాటు పడ్డారు, నగ్గినా ఓడిపోయినా. పద్నాలుగులో పొత్తున్నప్పటికీ జనసేన పార్టీ పోటీ చేయలేదు, తెలుగుదేశం ఫేవర్గానే పనిచేసింది తప్ప పోటీ చేయలే. ఈవేళ పోటీ చేస్తుంది, గ్లాసు గుర్తు వచ్చింది. సో ఈ కన్వర్షన్లో గ్లాసు గుర్తు ప్రతి ఒక్కరికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టు చెప్పాలి. ఎలా చెప్పాలంటే గ్లాసు సైకిల్ గ్లాస్ అయిపోయిందని చెప్పాలి. గొల్లపల్లిలో మేమిద్దరం ఒకసారి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో లోకల్ బాడీ ఎలక్షన్లో తిరుగుతూ ఉంటే ఒక ముసలావిని అడిగాం, వెళ్తుంటే అస్తం మర్చిపోకమ్మా అని. మేమిద్దరం ఉన్నాం. అప్పుడు ఏంటంటే ఎవరో పోటీలు కూర్చోపోతే పల్లంరాజు గారు మా ఇద్దరిని అప్పచెప్పాడు. తర్వాత ప్రతి చోట అక్కడక్కడ క్యాండిడేట్లు నిలబెట్టుకుంటూ వచ్చాం. నిలబెట్టుకుంటూ వచ్చినప్పుడు ఇది గ్లాసు నిలబెట్టుకుంటూ వస్తే ఒక ముసలావిడ అడిగాం, అస్తాన్ని కోటే అస్తాన్ని కోటేయమ్మా అని అడిగాం.
పెడదా అలాగే నేను నేను ఇస్తున్నాను, నిలబడుకో.
అస్తాన్ని కోటేయండమ్మా అని అడిగాం.
జరిగి పార్టీ న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి గంటా పదంగా చెప్పగలను, ఎప్పుడైనా కూర్చొని చెప్పగలను చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రిజర్వేషన్ విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ పనిచేసింది. ఇప్పుడు దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని, చీకట్లో పోయిన రాష్ట్రాన్ని వెలుగులో తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ముగ్గురు కలయిక ఈ రాష్ట్రంలో నూట నలభై ఎమ్మెల్యే సీట్లు, సుమారు ఇరవై ఇరవై మూడు ఎంపీ సీట్లు వస్తాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. దానికి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది ఓటేద్దామని. అన్ని వర్గాలు చూస్తున్నాయి, అన్ని కులాలు చూస్తున్నాయి, అన్ని మతాలు చూస్తున్నాయి. ఎందుకోసం అంటే అందరినీ మోసం చేశాడు, ఉద్యోగస్తులు మోసం చేశాడు, అదేవిధంగా పిల్ల యువకుల్ని మోసం చేశాడు. డిఎస్సి అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏది నెరవేర్చని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కనుక తప్పకుండా రాబోయే కాలంలో బుద్ధి చెప్పాలని నేను పిలుపునిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర కాపు సంఘం తరపున కూడా ఇస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా కూడా నేను పిలుపునిస్తున్నాను. మ్యాక్సిమం యాభై నుంచి అరవై నియోజకవర్గాలు తిరిగి పనిచేస్తానని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. తెలుగువారి ఆత్మగౌరవాన్ని చెప్పులు మోయించడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. ఆ పరిస్థితిలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని ఒక మంచి నినాదంతో పార్టీని స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఒక ప్రాధాన్యత కల్పించింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఈరోజు ఆ పార్టీని భుజాల మీద వేసుకుని ఎన్టీ రామారావు గారు ఏదైతే స్థాపించారో ఆ ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగిస్తూ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, రామకృష్ణుడు గారు, రాజప్ప గారు, పెద్దలందరూ కూడా ఈ పార్టీని బలోపేతం చేయడం ఒక పక్కనే, అదేవిధంగా ప్రజలకి సామాజిక న్యాయం జరగాలన్నదే తెలుగుదేశం పార్టీ పూర్తి ఉద్దేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో మళ్ళీ మార్చి ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు సంకేతంగా మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో జరిగే అక్రమ అన్యాయాల్ని, మానభంగాల్ని, హత్యల్ని అన్నిటిని ఖండిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కాకినాడ రూరల్ నియోజకవర్గం మరి పొత్తు భాగంగా పంతం నానాజీ గారికి, వెంకటేశ్వర గారికి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరూ కూడా మిత్రులు కలిసి ఆయన కృషికి, గెలుపుకి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెద్దలైన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నన్ను రాష్ట్ర కార్యదర్శిగా మరి వేయటం నేను సంతోషం వ్యక్తపరుస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడోదిగా యనమల రామకృష్ణుడు గారు, పోలిట్ బ్యూరో సభ్యులు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, నిమ్మకాయల చినరాజప్ప గారు, పెద్దలందరూ కలిసి కృషి చేసి వర్మ గారు, నెహ్రూ గారు, నవీన్ గారు, తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పెద్దలు దాసుకి ఈ పదవి ఇవ్వాలని డిమాండ్ చేసి ఇప్పించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మూడోదిగా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని పోటీ చేస్తూ ఉన్నారు. కాకినాడ పార్లమెంట్లో సుమారు ఎంపీకి లక్ష ఓట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలోని కూడా తిరిగి పనిచేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా రాయలసీమ జిల్లాలో కానీ, ఆంధ్ర ఉత్తరాంధ్రలో కానీ అన్ని కులాలకి అన్ని మతాలకి కూడా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మేము పనిచేయడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. రెండోది, కాపు తెలగ బలిజ ఒంటరి కులాల కొత్తులోకి కాపు తెలగ బలిజ ఒంటరి కులాలో మున్నూరు కాపు, తూర్పు కాపు, ఈ ఆరు శాఖలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ వల్ల న్యాయం జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.